జన విజ్ఞాన వేదిక చెకుముకి సంబరాల్లో భాగంగా ఈరోజు జిల్లా స్థాయి సంబరాలు నెల్లూరులో నిర్వహించడం జరిగింది. ఈ చెకుముకి సంబరాల్లో జిల్లా స్థాయిలో రిటన్ టెస్టు, అలాగే ప్రాక్టికల్ రౌండ్ కూడా నిర్వహించడం జరిగింది. ప్రాక్టికల్ రౌండ్లో మనం 10 ప్రయోగాలను పిల్లలకి ఇచ్చి, వాటికి సంబంధించిన పరికరాలను ఇచ్చి, ఆ పరికరాలతో ఏ ప్రయోగాలు చేయొచ్చో చేయమంటే చాలా ఉత్సాహపూరితంగా పిల్లలు ప్రయోగాలు చేయడం జరిగింది. మేము ఊహించిన దానికన్నా ఎక్కువ సృజనాత్మకంగా పిల్లలు నిర్వహించారు. చాలా సంతోషం. జిల్లా వ్యాప్తంగా జరిగిన 52 టీములు 30 మండలాల నుంచి ప్రాతినిధ్యం చేశారు. దాదాపు 52 టీముల్లో పాల్గొనడం జరిగింది. ఇది చాలా ఉత్సాహపూరితంగా జరిగిన ఈ జిల్లా స్థాయి సంబరాలకు చేసిన బాలబాలికలకు అందరికీ జన విజ్ఞాన వేదిక పక్షాన విజ్ఞానాభివందనాలు
విజయ్ కుమార్, నేను జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జిల్లా చెకుముకి సంబరాలు దిగ్విజయంగా జరిగినాయి. ఈ సంబరాల్లో జిల్లా వ్యాప్తంగా 52 టీములు పాల్గొన్నాయి. ఈ 52 టీముల్లో ఈ చెకుముకి టెస్ట్తో పాటు వాళ్ళ యొక్క ప్రయోగాత్మకంగా వాళ్ళ స్కిల్ కోసంగా వాళ్ళకి ఒక ఉత్సాహభరితమైనటువంటి ప్రయోగాలు నిర్వహించడం జరిగింది. ఆ ప్రయోగాల్లో పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా దిగ్విజయం చేసినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి అందరికీ జన విజ్ఞాన వేదిక జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.